తీసుకొని వెళుతూ ఉన్నారు. అందులో దేవుడు తన ద్వారా చేయించిన గొప్ప కార్యం మన యొక్క కొలంబో మెడికల్ కాలేజ్. మన యొక్క పీఠ కాపరికి ఎంత గొప్ప మేలులు మన యొక్క వరంగల్ పీఠానికి చేస్తున్నందుకు గాను తన యొక్క అలసిపోయినటువంటి సేవకి మన యొక్క పీఠాధిపతులకి అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి కృతజ్ఞతలను అభినందనలు తెలియజేద్దాం. మన యొక్క పీఠ కాపరులను ప్రేమగా సన్మానించుటకు మన యొక్క గ్రామ పెద్దలు మరియు చర్చి నిర్మాణ కమిటీ సభ్యులు మన యొక్క విచారణకు
మా క్రైస్తవ సమాజం అంతా, తెలంగాణలో క్రైస్తవ సమాజం అంతా పేరిట నీకు ధన్యవాదములు, అభినందనలు, ఆశీర్వాదం తెలియజేస్తున్నా. God bless you. Amen. Amen.
కూడా ఆనందం, సంతోషం. మరోసారి గట్టిగా చప్పట్లు కొడదామా? అలాగే ఈ యొక్క సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా సీతక్క గారిని ప్రత్యేకంగా కోరుతూ ఉన్నాం.
మరి బిడ్డలు, గ్రామస్తులు అందరి సహాయ సహకారాలతోటి ఎప్పటి నుంచో ఉన్న ఈ చర్చి ప్రదేశంలో ఆధునికంగా అందరి యొక్క సహాయ సహకారాలతోటి సపోర్ట్తో మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ఈరోజు మళ్ళీ ఈ చర్చిని పునర్ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, నిలబెట్టుకుంటా. ఇంకా మిగిలింది ఏదున్నా తొందరలోనే కోడ్ ఉంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఆరో దాకా ఉంది కాబట్టి అని తెలియజేస్తూ, సమాజం వికాసాలతో ఉన్న సమాజం. కానీ రాను ఒక దేవుడు ఉండాలి, మతం ఉండాలి, ఒక ఉండాలి, ఒకే తిండి ఉండాలి, ఒకే భాష ఉండాలి అనేటువంటి విభజన, అంటే ఆ ఆ రకమైనటువంటి ఒక డిక్టేటర్షిప్ నియంతృత్వ ధోరణి కూడా పెరిగిపోతుంది. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఈ భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం.
కష్టములో నన్ను నీ రెక్కల దాచావు. దుఃఖము.
అదేవిధముగా సిస్టర్ సిసిలియా గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. సిస్టర్ సిసిలియా, అదేవిధముగా సిస్టర్ క్లే.